హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
తురుష్కులను చాలా దూరం తరిమేసిన తర్వాత వెనక్కి వచ్చిన సైనికులతో హెచ్చన్న ఆ నగరం చుట్టూ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశాడు. దారికి గురైన ఆ నగరం నెమ్మదిగా కోలుకోవడం ప్రారంభించింది. అలా ఉండగా అక్కడ జరిగిన విషయాలన్నీ తెలుసుకున్న మహారాజు ద్వారసముద్రంను సందర్శించడానికి వచ్చాడు. వచ్చిన వెంటనే హెచ్చన్నను దగ్గరికి తీసుకుని ఇంత చిన్న వయసులోనే అతడు చూపిన తెగువ ధైర్యాన్ని ఎంతగానో మెచ్చుకుని ద్వారసముద్రం పునర్నిర్మాణం కోసం అవసరమైన నిధులన్నీ హెచ్చన్న చేతికిచ్చాడు. ఎంతోమంది అనుభవజ్ఞులైన సిబ్బంది ఉన్నప్పటికీ ఆ నగరం పునర్నిర్మాణం బాధ్యతలు అతడికివ్వడంతో కొంతమంది అధికారులు అసూయకు లోనయ్యారు. అంతేకాక తురుష్కులను తరిమికొట్టడంలో తమ ప్రతిభ చూపిన ఖాదర్ కెంపన్నతో మరికొంతమంది సైనికులను తగిన పదోన్నులు నగదుతో సత్కరించాడు. అలా ఆ ద్వారసముద్ర నగర నిర్మాణానికి అవసరమైన నిధులన్నీ మహారాజు సమయానికి అందజేయటం వల్ల హెచ్చన్న ఆ నగరాన్ని మరింత వైభవంగా కేవలం 2 ఏళ్ల కాలంలోనే పూర్తి చేశాడు. ఆ నిధులు ఎక్కడా దుర్వినియోగం చేయకుండా నిజాయితీగా తనకు అప్పగించిన పనిని సమర్థవంతంగా పూర్తి చేసినందుకు మహారాజు హెచ్చన్న మీద మరింత అభిమానం చూపించి హోసపట్టణంగా పిలువబడే హంపీ నగర రక్షణ బాధ్యతలు అతడికి అప్పగించాలనే తన నిర్ణయాన్ని సభలో ప్రకటించాడు. అది విని చాలామంది సంతోషపడినా కొంతమంది అధికారులు మాత్రం ఉత్తర భారతదేశంలోని ముస్లిం పాలకులు ఎప్పుడు దక్షిణ భారతదేశంలోని రాజ్యాల మీద దాడులు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇలాంటి సమయంలో ముస్లిం మతానికి చెందిన హెచ్చన్నకు నగరం రక్షణ బాధ్యతలు అప్పగించడం వల్ల ఇతడు వారితో చేతులు కలిపి మన రాజ్యాన్ని కబళించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాక ఇప్పటి వరకు ఈ నగరం రక్షణ బాధ్యతలు నాయక వంశానికి చెందినవారే చేశారు. ఇతడు ఆ వంశానికి చెందినవాడు కాదు కాబట్టి హెచ్చన్నకు ఆ పదవి ఎలా ఇస్తారని ఒక వాదన లేవనెత్తారు. దానికి హెచ్చన్న పైకి లేచి, మహారాజా, నేను ఇప్పటి వరకు నాకు అప్పగించిన బాధ్యతల్ని ఏ విధమైన పదవులు, అధికారం లేదా ధనం కోసం నిర్వహించలేదు. నేను మీరు అప్పగించిన పనులను పూర్తి చేయడమే నా విధిగా భావించి చేశాను. కాబట్టి మీరు నాకు ఏ విధమైన పదవులిచ్చినా ఇవ్వకపోయినా నాకేమీ బాధలేదు. కానీ నా దేశభక్తిని, రాజ్యభక్తిని ఎవరు అనుమానించినా నేను సహించలేను. ఈ హెచ్చన్న బ్రతికున్నంత వరకు పోయసల రాజ్యం రక్షణకు కట్టుబడి ఉంటాడు తప్ప ఇతరులు ఇవ్వజూపే పదవులకు, ధనానికి లొంగేవాడిని కాదు. నేను ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఏ పదవి లేకపోయినప్పటికీ ఈ రాజ్యం కోసం అవసరమైనప్పుడు ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉంటాను అని చెప్పడంతో సభలో ఉన్న ప్రజలు, అధికారులు లేచి మరీ చప్పట్లతో సభను హోరెత్తించారు.
హెచ్చన్నకు ప్రజల్లోనూ అధికారుల్లోనూ ఉన్న ఆ మద్దతును చూసి అతన్ని వ్యతిరేకించిన వారు నిశ్శబ్దంగా కూర్చుండిపోయారు. హెచ్చన్న మీద అసమ్మతి తెలిపిన వారు అలా కూర్చుని ఉండిపోవడంతో మహారాజు చిరునవ్వుతో సింహాసనం మీద నుండి లేచి నిలబడటంతో అందరూ చప్పట్లు కొట్టడమాపి మహారాజు ఏం చెబుతారా అని ఆసక్తిగా ఎదురుచూశారు. అలా చప్పట్లు ఆగిపోవడంతో మహారాజు సభను పరికించి చూస్తూ, నా రాజ్యంలో పదవులు పొందడానికి పుట్టిన కులం, మతం ప్రాతిపదిక కాదు. కేవలం ప్రతిభ, సామర్థ్యం, దానితో పాటు ప్రజల్లో మద్దతున్నవారు మాత్రమే ఇక్కడ పదోన్నతులకు అర్హులు. సభలో అధిక మంది హెచ్చన్నకు మద్దతు తెలుపుతున్నారు. అంతేకాక మల్లునాయకుడు ఈ హెచ్చన్నను తన సొంత కొడుకుగా ప్రకటించాడు. కాబట్టి హెచ్చన్నను మల్లునాయకుడి కుమారుడిగా భావించి హెచ్చన్న నాయక అనే పేరుతో తొందరలోనే అతడికి ఈ హంపీనగర సంరక్షకుడిగా నియమిస్తాను అని మహారాజు చెప్పి ఆయన ఆ సభ నుండి వెళ్లడంతో మళ్లీ చప్పట్ల శబ్దంతో సభ మార్మోగిపోయింది. ఖాదర్ వచ్చి హెచ్చన్నను పైకెత్తి మరీ తన సంతోషాన్ని తెలిపాడు. ఆ రోజు రాత్రి హెచ్చన్న హంపీనగర సంరక్షకుడిగా ఉండటానికి వ్యతిరేకించిన కొంతమంది అధికారులు మహారాజుకు తమ్ముడైన చిక్కవీర నరసింహుడితో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశంలో అందరూ ఒక మేజా బల్ల చుట్టూ కూర్చుని మద్యం తాగుతూ ఉండగా, మన ముందే పెరిగి ఇప్పుడు మనల్ని తొక్కుకుంటూ ఎదిగిపోతున్నాడు. వాడిని ఇలాగే వదిలేస్తే అదేదో కథలోలా మర్రి చెట్టు తాటి చెట్టును మింగేసినట్టు వాడు మనల్నే మింగేస్తాడు. ఇంతమంది అనుభవజ్ఞులైన అధికారులను కాదని కుర్రవాడైన ఆ హెచ్చన్నకు ఈ నగర సంరక్షకుడిగా నియమించడం నాకేమీ నచ్చలేదు అంటూ మరికొంత మద్యాన్ని తన పాత్రలోకి ఒంపుకున్నాడు గుండయ్య. అవును, వాడి నాన్న మల్లునాయకుడు ఉన్నన్నాళ్లు మన ప్రభువైన ఈ చిక్కవీర నరసింహుల వారిని మహారాజును చేయడానికి చేసిన కుట్రలన్నింటినీ కొనసాగనివ్వలేదు. వాడు పోయాడు కదా, ఇక మనకు అడ్డు ఎవరుండరు అనుకుంటుండగా ఆ మల్లునాయకుడిని మించి ఈ హెచ్చన్న తయారయ్యాడు. వీడు కనుక హంపీనగర సంరక్షకుడిగా అయ్యాడంటే నగర రక్షణతో పాటు మహారాజు సంరక్షణ కూడా వాడి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అదే కనుక జరిగితే మన మహారాజును గద్దె దింపి మన చిక్కవీర నరసింహుల వారిని మహారాజు చేయాలన్న మన కోరిక నెరవేరడం అసంభవం అంటూ రంగడు కూడా తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు. అప్పటి వరకు మౌనంగా కూర్చుని మద్యం తాగుతున్న చిక్కవీర నరసింహుడు, ఏదో ఒకటి చేసి నేను మహారాజునవ్వాలి. ఎన్నో ఏళ్లుగా నేను ఈ పోయసల సామ్రాజ్య సింహాసనం అధిష్ఠించేందుకు ఎదురు చూస్తూనే ఉన్నాను. ఒక్క అవకాశం కూడా నాకు కలిసి రాలేదు. ఒక్కసారి నాకు ఆ అవకాశం రావాలి అంటూ కసితో కూడిన చూపుతో ఆ అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూస్తూ కళ్ళు మూసుకున్నాడు.
ఆ మరుసటి రోజు ఉదయం హెచ్చన్న తన ఉద్యోగంలో భాగంగా హంపీనగర సరిహద్దులు చుట్టి రావటానికి బయలుదేరాడు. అతడికి ఎదురుపడిన ప్రతి ఒక్కరూ పదోన్నతి పొందబోతున్నందుకు అభినందనలు తెలిపారు. హెచ్చన్న అలా తిరుగుతూ ఖాదర్ విధులు నిర్వహిస్తున్న నగరం యొక్క ఉత్తర ముఖద్వారం వద్దకు వెళ్ళాడు. అక్కడ ఖాదర్ ఒక సైనికుడితో, ఏయ్, మరికొద్ది రోజుల్లో మా ముస్లిం మతానికి చెందిన హెచ్చన్న ఈ నగరం రక్షణ బాధ్యతలు చేపట్టబోతున్నాడు. అతడు నాకు ప్రాణమిత్రుడు. అతడికి చెప్పి ఈ రాజ్యంలో పనిచేస్తున్న మా ముస్లిం సైనికులందరికీ పదోన్నతులు వచ్చేలా చేస్తా అన్నాడు. అది విన్న మరొక సైనికుడు, పదోన్నతులు మతాన్ని బట్టి కులాలను బట్టి ఇవ్వనని మన మహారాజు నిండు సభలో ప్రకటించాడు కదా. అయినా ఈ రాజ్యంలో ఎక్కువ మంది సైనికులు మా మతానికి చెందినవారు కాబట్టి వారిని కాదని మీ మతానికి చెందిన వారికి పదోన్నతివ్వడానికి ఇదేమన్నా మీ నాన్న రాజ్యమనుకున్నావా అని బదులిచ్చాడు. అది విన్న ఖాదర్ కోపంతో ఏమన్నావ్ అంటూ అతడి గొంతు పట్టుకున్నాడు.
ఇప్పటివరకు మా వీడియో మీరు చూశారు అంటే మా కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. తరువాత ఎపిసోడ్ కోసం, ఇలాంటి మరిన్ని చారిత్రక కథలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.